శ్రీ మాత్రే నమః. అన్ని ఉపవాసాలు ఉండడం వేరు, ఏకాదశి ఉపవాస వ్రతం చేయటం వేరు. ఏకాదశి ఉపవాస వ్రతం అని ఎందుకంటామంటే ధాన్యం అనేది ముట్టుకోము. మిగతా రోజుల్లో ఉప్మా, ఇడ్లీ లాంటివి పుచ్చుకుంటాము. కానీ ఏకాదశి రోజు ధాన్యం అనేది దోశ, ఇడ్లీ లాంటి ఉప్మా లాంటివి ఏవి ముట్టుకోకుండా చేయడం వలన ఏకాదశిని వ్రతంగా తీసుకుంటాం. అంటే ఉపవాస వ్రతం అంటారు. ఈ ఉపవాస వ్రతం చేయాలి, ఆ ఫలితం దక్కాలి అంటే ఇలాంటి పదార్థం చేసుకొని తినడం మంచిది. సగ్గుబియ్యంతో పోహా చేసుకుందాం. ముందుగా కావాల్సినన్ని సగ్గుబియ్యం. బియ్యం రోజు ఏ గ్లాస్తో అయితే ఒక మనిషికి తీసుకుంటారో అదేవిధంగా అదే గ్లాస్తో ఒక గ్లాసు సగ్గుబియ్యం తీసుకోండి. సగ్గుబియ్యం తీసుకొని కడిగేసేసాక కొంచెం నీళ్లు చల్లి పక్కన పెట్టాలి 4-5 గంటలు. మధ్యలో వీలున్నట్లయితే 1-2 సార్లు కిందకి పైకి తిరగవేయాలి. అవి సగ్గుబియ్యం పక్కన పెట్టుకున్న తర్వాత దీంట్లోకి బంగాళదుంప, క్యారెట్, ఒకవేళ అవసరం ఇష్టం ఉండి తింటాను అంటే అరటికాయ కూడా వేసుకోవచ్చు, కూర అరటికాయ వేసుకోవచ్చు. అన్ని రకాల కూరగాయలు కూడా వాడము, భూమిలో పండిన మాత్రమే వాడతాము. ప్లస్ అరటికాయ మాత్రం వాడుకుంటాము. బంగాళదుంప, క్యారెట్ వేసుకోవచ్చు, చిలకడ దుంప, వేరుశనగ పప్పులు ఇవి మాత్రమే తీసుకొని ఈ ఏకాదశి వ్రతాన్ని పూర్తి చేయాలి. అన్ని రకాల పదార్థాలు తీసుకోకూడదు ఏకాదశి. పాలు, మజ్జిగ, పళ్ళు తీసుకోవచ్చు మళ్ళీ ఇంతవరకే, ఇంకా ఏవి కూడా ఎక్కువ తీసుకోకుండా ఉండడం మంచిది. ముందుగా మనకి కావాల్సినన్ని సగ్గుబియ్యం నీళ్ళలో తడిపి పక్కన పెట్టేసుకున్నాము. ఇప్పుడు నేను ఒక క్యారెట్, ఒక బంగాళదుంప, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఒక ఎండుమిరపకాయ ఇవన్నీ వేసి పోపులో ముందరగా బంగాళదుంప వేగాక 2 నిమిషాలు తర్వాత క్యారెట్ కూడా వేసాను. బంగాళదుంప కొంచెం గట్టిగా ఉంటుంది కదా, అందుకని ముందర వేసాను, తర్వాత క్యారెట్ వేసాను. ఇవి రెండు వేగిన తర్వాత పోపులో కూడా మనం గింజలు వేయకూడదు, ఏది రోజు వేసుకునే సామాన్లు ఏమీ వేయకూడదు. పచ్చిశనగపప్పు, ఆవాలు ఇలాంటివి ఏమీ లేకుండా ఒక్క జీలకర్ర మాత్రమే వేయాలి. క్యారెట్, బంగాళదుంప వేగిపోయింది, కొంచెం సాల్ట్ కూడా వేసాము, వేగిపోయింది. వేగిపోయాక ఇప్పుడు ఈ పక్కనే కొంచెం పొడి పొడిగా రావాలి అంటే మనకి సగ్గుబియ్యంతో చేసే పోహ శుద్ధగా ముద్దగా అయిపోద్ది, అందుకని అది పొడి పొడిగా వస్తుంది, ప్లస్ టేస్ట్గా కూడా ఉంటుంది. అందుకని ఇందాక మనం మిరపకాయ వేసుకున్నాం, సరిపోతే సరిపోయింది, సరిపోకపోతే గనక ఇప్పుడు 2 1 ఎండుమిరపకాయ తీసుకొని కొంచెం పల్లీలు వేయించుకోవాలి. డ్రై రోస్ట్, ఆయిల్ అవసరం లేదు. ఆ విధంగా చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా తడిపి పెట్టుకున్న సగ్గుబియ్యం చూసుకోవాలి. ఇదిగోండి ఇట్లా వచ్చింది. ఇంకా కొంచెం నాన్న బాగుంటాయి. నేను 2 అవర్సే నానబెట్టాను ఈరోజు. మినిమం 4 అవర్స్ నానబెట్టుకోండి, చాలా బాగుంటుంది. నానాక ఇలా మధ్య మధ్యలో ఇలా పైకి కిందకి అంటుంటే గింజలన్నీ మెత్తగా ఈవెన్గా వస్తాయి. ఈ మిగిలిన వాటర్ని వంపేసేయాలి ఈ విధంగా.
అదే ఇంకా 2 గంటలు ఉంచినట్లయితే ఆ నీళ్లు కూడా చక్కగా పీల్చేసుకొని ఇంకా మెత్తగా వచ్చేవి. ఈరోజు కుదరలేదు, అందుకని ఇంత కొంచెం గట్టిగా అనిపిస్తున్నాయి. ఈ సగ్గుబియ్యాన్ని ఈ బంగాళదుంపలో కలిపి వేయించేసుకోవాలి మనం. చూడండి పట్టుకుంటే ఎట్లా వస్తుందో, మెత్తగా అయిపోతే చాలు, ఉడికిపోద్ది. కాకపోతే ఇలాగుంటే మనం కొంచెం ఎక్కువ టైం ఉంచుతాం, ముద్దలాగా వస్తుంది. బాగా నాని అనుకోండి 2 నిమిషాల్లోనే తిప్పగానే మనకి పొడి పొడిగా వస్తుంది బాగా. ఈ వేయించుకున్న పోపులో బంగాళదుంప క్యారెట్ వేగిపోయింది కదా, ఇప్పుడు తడిపి పెట్టుకున్న సగ్గుబియ్యాన్ని వేసేసాం. ఇందాకే సాల్ట్ కూడా వేసుకున్నాం. పచ్చిమిరపకాయ ఎండుమిరపకాయ ఉంది. ఇప్పుడు కారం మనం చూసుకోవాలి. ఈ ప్రసాదం తయారు చేసుకున్నాక కృష్ణయ్యకి నివేదన చేసుకొని తినడం చాలా మంచిది. ఇప్పుడు సరిపోయింది అనుకోండి, ఇలాగే తినొచ్చు. కాకపోతే కొంచెం పల్లీ పొడి చల్లుకున్నట్లయితే బాగుంటుంది. మళ్ళీ పుట్నాల పొడి లాంటివి ఏమీ చల్లకూడదు, ఓన్లీ పల్లీ పొడి ఒక్కటే చల్లుకోవాలి. వేరుశనగ పప్పులు మాత్రమే తినొచ్చు ఏకాదశి రోజు, ఇంకా మిగతావి ఏమీ తినకూడదు. ఇదిగోండి ఇవి డ్రై రోస్ట్ చేసాం. దీంట్లో ఆయిల్ ఏం అవసరం లేదు. ఈ విధంగా వేగాక మిరపకాయలు అవసరమైతే వేసుకోండి, లేకుంటే వదిలేసేసుకోండి. ఇందాక వేసాం కదా, సరిపోతాయి. దాన్ని కూడా ఇప్పుడు పొడి పొడిగా మిక్సీ పట్టుకోవాలి, మెత్తగా పేస్ట్ లాగా అవసరం లేదు. కొంచెం కచ్చపచ్చగా పట్టుకోవాలి పొడి పొడిగా. పట్టిన తర్వాత ఆ పొడిని తీసుకొచ్చేసి మనం ఈ సగ్గుబియ్యంలో వేసేసుకోవాలి. వేయటం వల్ల టేస్ట్కి బాగుంటుంది, పొడి పొడిగా కూడా వస్తుంది మనకి పోహా వచ్చేటప్పటికి. కొన్నిసార్లు సగ్గుబియ్యం కొంచెం మెత్తగా ఉంటాయి, దాన్ని బట్టి అవుతుంది. నానబెట్టుకునే విధానం మీద ఆధారపడి ఉంటుంది పొడిగా రావటం. ఇది తిని చిన్న ఫ్రూట్ ఏదన్నా ఒకటి తీసుకొని దీంట్లో నిమ్మకాయ కూడా కలుపుకొని తినొచ్చు, బాగుంటుంది. ఒక గ్లాసు మజ్జిగ తాగండి.